ऐसे चल रहा है वो. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతా की జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 15th November 2025, శనివారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి గ్రాండ్ i10 మ్యాగ్నా వేరియంట్, డీజిల్ బండి, ఫస్ట్ ఓనర్.
हेलो।
2018 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 12 రిజిస్ట్రేషన్, 2033 వరకు ఉంటుంది.
आ रहा हूँ, एक मिनट रुको, 2 मिनट आ रहा हूँ।
హర్యానా నెంబర్, ఎన్ఓసి మాత్రమే వస్తుంది, ఇన్వాయిస్ రాదు. సీదా పకడో భాయ్ ఫోన్.
यहाँ पीछे है, रुको।
ఇన్వాయిస్ రాదు. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి.
हाँ, स्कूल
ఢిల్లీలో అమ్మకానికి ఉంది. డీజిల్ బండి, వైట్ కలర్, బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్.
इस
53,000 కిలోమీటర్ తిరిగింది, ఫస్ట్ ఓనర్.
स्कूल।
మీకు ఆర్సీ కార్డు ఇస్తా, షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరి.
हेलो।
జెన్యున్ అయితే ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 20,000 కమిషన్ ఇవ్వాలి.
अरे रुक जाओ एक मिनट, मैं वीडियो बना रहा हूँ, उसमें तेरा आवाज़ आ रहा
బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే మీరు వచ్చి కొండపోతా అంటే ఇక్కడనే మీకు అప్పచెప్తా సార్.
है। एक मिनट।
వచ్చి కొండవారు ఇబ్బంది లేదు. లేదంటే నేను తీసుకొచ్చి ఇస్తా, ట్రాన్స్పోర్ట్ పైసలు ఇవ్వాలి, కమిషన్ ఇవ్వాలి. 2018 October manufacturing, December registration, first owner. Bonnet నుంచి డిక్కి వరకు ఎక్కడ కూడా బండికి పానవేట్లేదు సార్, చూసుకోర్రి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. అప్రాన్లు ఓకే ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ సెసి ఓకే, అడ్డ పట్టి, ఏసీ కండెన్సర్, రేడియేటర్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. Right side chassis okay, right side apron okay. బండికి ఏబిఎస్ బ్రేక్ లేదు సార్, నార్మల్ బ్రేకే వచ్చింది. ఇంజన్ సీల్ ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. గేర్ బాక్స్ కూడా సీల్ ఉంది. నీళ్ళలో మునిగిన బండి కాదు. హెడ్ లైట్లు కూడా కంపెనీ నుంచి వచ్చినాయి ఉన్నాయి. 18 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్. ఇక్కడ 28 వరకు లైఫ్ ఉంటుంది, మన దగ్గర 33 వరకు ఉంటుంది. మళ్ళీ ఒక 5 ఏళ్ళు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. టైర్లు 5కి 5 50% లోపే ఉన్నాయి సార్. కంపెనీ టైర్లు ఉన్నట్టున్నాయి, స్టెప్ని కూడా వాడేసిర్రు. సీట్ కవర్లు డ్రైవర్ సైడ్ డ్యామేజ్ ఉంది. ఇవి కంపెనీ సీట్లే, సీట్లు వేయించుకోవాలి. డోర్లలో కూడా ఎక్కడ పానవేట్లే. బండి లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సింగిల్ ఎయిర్ బ్యాగ్ వచ్చింది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, రియర్ ఏసీ ఉంది, వెనకాల ఛార్జింగ్ పాయింట్ కూడా ఇచ్చిండు. ఇది front position. 2018 manufacturing, 18 registration, Grand i10 Magna variant, diesel బండి, 24 ప్లస్ మైలేజ్ ఇస్తుంది. 5 seater manual, dickey door original, dickey లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్. స్టెప్నీ టైర్ కూడా 50%ఏ ఉంది, అది కూడా పంక్చర్ ఉన్నట్టుంది. బండికి రివర్స్ కెమెరా ఉంది, అది కూడా పనిచేస్తలేదు. రివర్స్ సెన్సార్స్ అయితే లేవు. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి సార్. ఈ బండికి మన దగ్గర పేపర్లకు 50,000 అవుతాయి. 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ వచ్చింది, mirror adjustment button, centre locking system, manual, చాబీ start, single air bag ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, నార్మల్ ఏసీ ఉంది, and touch screen music system ఉంది. 52,163 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ధర 4,10,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండి కొంటే ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి సార్. ఇక్కడ ఒక చిన్న గీత ఉంది, బంపర్లు పెయింట్ అయినాయి, దీని మీద రబ్బింగ్ పేస్ట్, ఇది పెయింట్ కాదు. బంపర్లు పెయింట్ అయినాయి సార్. కస్టమర్ ధర 4,10,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 20,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.